అది చెప్పు.
మన స్వతంత్ర భారతదేశంలో ఏం నడుస్తుంది? ఏదో ఓటు చోరీ వ్యవహారం అంట. ఇప్పటి వరకు బంగారం దొంగతనం చూసినాము, అది డబ్బు దొంగతనం చూసినాం, కానీ సరికొత్తగా ఓట్ల దొంగతనం అంట. ఏంది అది? ఏం నడుస్తుంది భారతదేశంలో?
అవును, నేను కూడా విన్నా, ఇది నరేంద్ర మోడీ ఓటు చోరీ చేసిందంట కదా. ఓట్లు మొత్తం చచ్చిన వాళ్ళను బతికినట్లు, బతికిన వాళ్ళని చచ్చినట్లు మొత్తం ఓట్లు మొత్తం తీసుకెళ్ళిపోతారు దొంగ ఓట్లు.
అది ఎంతవరకు డెమోక్రసీ ఉన్నట్టు మరి? 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం ఫామ్ అయ్యేది. మనం ఓటు అంటే ఆయుధం లాంటిది. ఆ ఓటు తోటి ప్రభుత్వం చక్కగా నడపకపోతే, లీడర్లు చక్కగా లేకపోతే ఓటు తోటి మనం ఒడగొడతాం. దాన్ని ఇట్లా దొంగలించి ఇప్పుడు మనల్ని ఏం చేద్దాం అనుకుంటారో? ప్రజాస్వామ్యం బతుకున్నట్టేనా ఈ నరేంద్ర మోడీ సర్కార్లా?
నాకు కూడా అదే అనిపిస్తుంది. నరేంద్ర మోడీ పాలన ఏం నడుస్తుంది అంటే అన్యాయం పాలన నడుస్తుంది. ఓట్లు లేని వాళ్ళకు ఓట్లు ఉన్నట్లు క్రియేట్ చేయడం, ఓట్లు ఉన్న వాళ్ళని డబుల్ ఒక్కరితో 10 ఓట్లు వేయించడము, ఇది ప్రజాస్వామ్యం రూల్స్ కాదు ఇది.
మరి మనం ఏం చేద్దామంటే, అయితే మనం ఏం చేద్దామంటే యూత్ అందరం కలిసి నరేంద్ర మోడీ సర్కార్ పైన యుద్ధం ప్రకటిద్దాం. ఈ ఓట్ల దొంగతనము ప్రజాస్వామ్యానికి పెనుముప్పు. మా యువత రేపు పొద్దున రాజకీయాలు రావాలి, దేశ భవిష్యత్తు యువత కదా. యువత చేతిలో ఉన్నటువంటి ఓటును నువ్వు దొంగలిస్తే రేపు పొద్దున ప్రజాస్వామ్యం మనుగడ ఎలా సాధిస్తది? అందుకనే మనం అందరం కలిసి, దేశంలో ఉన్న యువత అంతా కలిసి నరేంద్ర మోడీ సర్కార్కు బుద్ధి చెప్పాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మనం వర్క్ చేయాలి. ఓటు అధికార యాత్రలో మనం కూడా పాల్గొనాలి. ఎన్డీఏ ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్ మొత్తం చిట్టను మనం బయట పెట్టాలి. రాహుల్ గాంధీ నాయకత్వంలో ముందుకు పోవాలి. Vote We support Rahul Gandhi.
We support
We stand with Rahul Gandhi.
Rahul Gandhi.